నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే భూ ఆక్రమణలు కానివ్వండి, భూ కబ్జాలు కానివ్వండి, కోకొల్లలు, మరి వీటన్నింటి వెనుక కూడా గత ప్రభుత్వ పెద్దలు ఉన్నట్లుగానే తెలుస్తుంది. మరి తాజాగా మరో భూ ఆక్రమణ వెలుగులోకి వచ్చింది. మరి ఏంటి అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే. సార్, మనం చూసాం సార్, గత ప్రభుత్వ హయాంలో ఏవైతే అసైన్ భూములు కానివ్వండి, అటవీ భూములు కానివ్వండి, ఇలా చెప్పుకున్నట్లయితే చాలానే ఉన్నాయి సార్. మరి వీటన్నిటి వెనక కూడా గత ప్రభుత్వ పెద్దలే ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి తాజాగా Kakani Govardhan Reddy వాళ్ళ అల్లుడికి ఏపీఐసిసి ద్వారా ఏకంగా యాభై పాయింట్ ఐదు ఎకరాల భూములను, పేదలకు చెందిన భూములను చాలా కారు చౌకగా అప్పగించినట్లు తెలుస్తుంది సార్. అది కూడా ఎలక్షన్స్ ఎన్నికల కోడ్ రేపు అమలు అవుతుంది అనగా అర్ధరాత్రే హుటాహుటిన కేటాయించినట్లు తెలుస్తుంది. ఏంటి సార్ అసలు ఇది, దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
ప్రభుత్వం తన అధికారాంతంన ఎన్నికలను ఎదుర్కోబోతున్న సందర్భంలో, ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ కొన్ని గంటల్లో విడుదలవుతున్న సందర్భంలో ఐదు సంవత్సరాలుగా తీసుకోవాల్సిన నిర్ణయాలని అప్పుడు చివరి గడియలో నిర్ణయాలు చేస్తున్నారు, వాటి అమలు దిశగా ఆదేశాలు ఇస్తున్నారు అని అంటే ఖచ్చితంగా కొంతమంది తమ పార్టీకి సంబంధించిన, తమ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులకి ఆయాచిత లబ్ధి చేకూర్చే లక్ష్యంతో ఆ విధమైన నిర్ణయాలు చేస్తారనేది మనకందరికీ తెలుసు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జనవరి ఇరవై మూడు, ఫిబ్రవరి ఆఖరు, మార్చి ఒకటి, మార్చి ఆరు, మార్చి ఏడు, మార్చి పద్నాలుగున ఆరు సంక్షేమ పథకాలకు సంబంధించి బటన్ నొక్కారు. కానీ నిధులు విడుదల చేయలే. నిజంగా నేను ఇలా బటన్ నొక్కటం ద్వారా అలా సంక్షేమ పథకాల లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి అని చెప్పని, డీబీటీ ద్వారా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు నేను ప్రజల సంక్షేమం కోసం వెచ్చించానని చెప్పని పదే పదే చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బు ఎందుకు విడుదల చేయలేదో ప్రజలకు ఒక స్పష్టత వచ్చింది. ఈయన ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి పబ్బం గడుపుకొని మన చేత ఓట్లు దండుకుంటున్నాడు తప్ప ప్రజల కోణంలో చిత్తశుద్ధిగా ఆలోచించట్లేదని రియలైజ్ అయ్యారు కాబట్టి ప్రజలు ఆయన ఓడించారు. అంటే నిజంగానే ఆయనకి ప్రజల క్షేమం, ప్రజా సంక్షేమం పట్ల కనుక బాధ్యత ఉంటే కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి రాబోయే కొద్ది ముందు ఈ ఆరు సంక్షేమ పథకాలకు సంబంధించి నిధుల విడుదల బటన్ నొక్కేవాడు. ఎందుకంటే ఈ పథకాలకు సంబంధించి నిధులు విడుదల చేసేస్తున్నా అని చెప్పని ఆయన ప్రచారార్భాటంతో ప్రజలు మభ్యపెట్టాడు. కానీ వాస్తవరూపంగా నిధులు ఇవ్వాల. ప్రజాక్షేమం పట్ల కొద్ది మాత్రం బాధ్యత ఉన్న ఫస్ట్ ప్రయారిటీగా నా క్రెడిబిలిటీ ఇది, నేను కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాకముందే నేను నొక్కిన బటన్ల తాలూకా నిధులు విడుదల చేసేస్తానని చెప్పని రుజువు చేసుకునేవాడు.
ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రజలదేముంది, వాళ్ళు వెరిగొరెలు, నేను ఏ మాట చెప్తే ఆ మాట వింటారు అనేది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలే దృష్టాంతం, నిదర్శనం. నా నేర చరిత్ర తెలుసు, నా మీద ఉన్న అవినీతి కేసులు తెలుసు, నా అక్రమాస్తుల కేసులు తెలుసు, నా మీద నమోదైన ఛార్జ్షీట్లు తెలుసు, నా జైలు జీవిత చరిత్ర తెలుసు, మా చిన్నాయన హత్య కేసులో సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరనేది తెలుసు. తెలుసున్న ఇవాళ ఇంతటి విజయం నాకు కట్టబెట్టారు కదా, కాబట్టి నేను ప్రజలను పెద్ద పరిగణలోకి తీసుకోవసరలా. నేను పాలకపక్షంగా ముఖ్యమంత్రిగా ఏ నిర్ణయం చేసినా చలమనవద్దని చెప్పని ఒక అహంకారంతో ఆయన కొనసాగించిన ప్రకృతి వనరుల పందారం Kakani Govardhan Reddy అల్లుడికి కట్టబెట్టిన యాభైన్నర ఎకరాలు. కోడ్ ఆఫ్ కాండక్టు మార్చి పదహారు నుంచి అమల్లోకి వస్తుంది. ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది ముందుగానే, మార్చి పదహారు నుంచి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాబోతుంది అని చెప్పని. కాబట్టి ఆ డిసైడింగ్ డే ఏంటనేది వాళ్ళకి తెలుసు కాబట్టి దానికన్నా ముందుగా ప్రజలందరూ ఎలక్షన్ మూడ్లో ఉండగా, ప్రతిపక్షాలు మీడియా సంస్థలు కూడా ఎలక్షన్ మూడ్లో ఉండగా, సందట్లో సడేమి అన్నట్టుగా నేను పాలకుడుగా ఉండి నా ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళకి ప్రభుత్వ వనరులను కట్టబెట్టకపోతే ఎలా? వడ్డించేవాడిని నేను అయి ఉన్నప్పుడు కడబంతున్న నా వాళ్ళకి అందుద్ది అని చెప్పనే విధానంలో భాగంగా యాభైన్నర ఎకరాలు ఏపీఏఏసీ ద్వారా పెద్దిరెడ్డి Kakani Govardhan Reddy గారి అల్లుడు గోపాలకృష్ణారెడ్డి కట్టబెట్టడం జరిగింది. ఇక్కడ గమనించుకుంటే గోపాలకృష్ణారెడ్డి ఆ రోజే ఆ కంపెనీకి సీఈఓగా బాధ్యతలు చేపట్టాడు. అంటే ఈ భూములు పొందటం కోసం ఆయనకు ఆ పదవి కట్టబెట్టారు. ఆయన ఏదో ఒక పారిశ్రామికవేత్త, ఔత్సాహిక పా పారిశ్రామికవేత్త, ఆయన ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాడు, పరిశ్రమ నెలకొ నెలకొల్పుతాడు, తద్వారా ఈ రాష్ట్ర యువతకు ఉపాధి కల్పన జరుగుద్ది, తద్వారా ఈ ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ వస్తాయి, సంపద సృష్టి జరుగుద్ది అని చెప్పని నమ్మకంతో కాదు. మన పార్టీ, మన ప్రభుత్వం, మన నాయకుడు, మన నాయకుడు అల్లుడు, మన నాయకుడు అల్లుడు అంటే మన అల్లుడి కింద లెక్క. మన ప్రభుత్వమే కదా, మన ప్రజలు మనకిచ్చిన అధికారమే కదా, మనకి అందిన కాడికి నంజుకొని తినేయటానికి మనకి అధికారం కట్టబెట్టారు. అటువంటప్పుడు ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఏ విశృంఖలత్వానికి దిగజారినా, ఏ ఆయాచిత లబ్ధి ఎవరికి చేకూర్చినా అడిగేది ఎవరు? పైగా code of conduct code of conduct ముసుగులో ఏది చేసినా చలామణి అయిపోద్ది. మరుసటి రోజు నుంచి ఎన్నికల వాతావరణం వేడెక్కిపోతూ ఉంది అని చెప్పని ఒక ఉద్దేశంతో కొద్ది గంటల్లో కూడా కనెక్ట్ అమల్లోకి వస్తుందనగా ఈ భూముల సంతర్పణ చేశారు. వాస్తవంగా వంద కోట్లు ఖరీదు చేసే భూముల్ని తొమ్మిది కోట్ల రూపాయలకి భూ యజమానుల దగ్గర నుంచి ఏపీఐఐసి ద్వారా కట్టబెట్టారు. అంటే ఇక్కడ ఏంటి, స్ట్రైట్ అవే Kakani Govardhan Reddy కుటుంబానికి ఒక తొంభై ఒక్క కోట్ల రూపాయల లబ్ధి చేకూరిపోయింది. ఎందుకంటే Kakani Govardhan Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి మనసెరిగి ఆయన అభిష్టానికి అనుగుణంగా నడుచుకున్నాడు కాబట్టి ఆయనకు ఆ మంత్రి పదవి కూడా కట్టబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి అభిష్టమైన మూడు రాజధానుల ప్రస్తావనకి వ్యతిరేకంగా అమరావతి రైతులు న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పని అమరావతి నుంచి తిరుమల శ్రీవారి సన్నిధికి పాదయాత్ర ద్వారా తమ యాత్రను కొనసాగిస్తూ అమరావతి నినాదాన్ని ప్రజల్లో విస్తృతపరచాలనే ఉద్దేశంతో ఆ రైతాంగం, రైతు మహిళలు పాదయాత్ర చేస్తూ వెళ్తున్న సందర్భంగా ఈ Kakani Govardhan Reddy గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలో ఆ నియోజకవర్గ వ్యాప్తంగా రైతుల పాదయాత్ర కొనసాగుతున్న సందర్భంగా వాళ్ళని కనీసం నైట్ విడిది కూడా ఏర్పాటు చేసుకునే వాళ్ళ. తాను ఎమ్మెల్యే, ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉన్నారు. తన ఆదేశాలని ధిక్కరించి రైతులకి విడిది ఏర్పాటు చేసుకోవడానికి ధైర్యం చేసి ముందుకొచ్చి వాళ్ళకి సహకరించిన వాళ్ళు ఎవరు లేరు. దాంతో ఆ రైతులు పాదయాత్ర కొనసాగించినంత దూరం కొనసాగించి మళ్ళీ నైట్ మకాంకి ఆ నియోజకవర్గ పరిధి దాటి మళ్ళీ వెనక్కి వచ్చి నైట్ అక్కడ స్టే చేసి అక్కడ వంట చేసుకొని భోజనాలు చేసి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పాదయాత్ర కొనసాగించడం. అదే సందర్భంలో ఆ నియోజకవర్గ వ్యాప్తంగా వాళ్ళని వంట చేసుకొని భోజనాలు కూడా చేయనివ్వాల. దాంతో నిరసనలో భాగంగా రైతులు వేరే ప్రాంతంలో వంట చేసుకొని తెచ్చుకున్న భోజనాన్ని నడి రోడ్డు మీద కూర్చొని విస్తరి కూడా లేకుండా రోడ్డు మీద వడ్డించుకొని తిన్నారు నిరసనలో భాగంగా. అంటే ప్రజల ద్వారా ప్రభుత్వానికి భూములు కట్టబెట్టి ఆ భూముల్లో రాజధాని నిర్మాణం జరుగుతుంది అని చెప్పని అసెంబ్లీ వేదికగా ఒక తీర్మానం జరిగి అదే ప్రభుత్వం వంచిస్తే ఆ వంచనకు గురైన రైతాంగం మట్టిలో భోజనం చేసే పరిస్థితి ఈ Kakani Govardhan Reddy సృష్టించాడు. ఆ సృష్టించిన పర్యవసానమే జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చేశాడు. ఇంకేముంది, ఆయన మనసరికి నడుచుకున్నాడు కాబట్టి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఆయనకి ఏకాఏకిన వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పచెప్పారు. ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. ఇదే Kakani Govardhan Reddy వ్యవసాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజు నైటు గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత నాటి వ్యవసాయ శాఖ మంత్రి ఈయన రాజకీయ ప్రత్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి విదేశాల్లో వెయ్యి కోట్ల రూపాయల అక్రమాస్తులు ఉన్నాయని చెప్పని ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ తోటి ఫోర్జరీ ఎలిగేషన్స్ చేయడం జరిగింది. దాంతో ఆ దేశాల మొహం కూడా నేను ఎప్పుడు చూడలేదు, నా కనీసం నా పాస్పోర్ట్లో కూడా ఆ దేశాల స్టాంపు లేదు, ఇవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్లు అని చెప్పని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఫిర్యాదు మేరకు విచారణ చేసిన పోలీసులు అవి ఫోర్జరీ డాక్యుమెంట్లు అని చెప్పని నిర్ధారణ చేసిన తర్వాత ఆయన మీద కేసు నమోదు చేశారు. అంటే ఫోర్జరీ డాక్యుమెంట్ల ద్వారా తన రాజకీయ ప్రత్యర్థుల వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డ నేపథ్యం అవుతుంది అని చెప్పని విచారణలో నిర్ధారణ అయింది. అటువంటి Kakani Govardhan Reddy తన మీదున్న కేసు ఫైలు తాను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేనాడు మంత్రిగా తాను పదవిలో కొనసాగుతున్న సందర్భంలో ఈ కేసు ఎక్కడ ప్రతిబంధకంగా మారుతుందనే ఉద్దేశంతో అర్ధరాత్రి ఎవడో దొంగను పంపించి ఆ కోర్టు నుంచి, కోర్టు హాల్ నుంచి, కోర్టు రికార్డు రూమ్ నుంచి, ఆ రికార్డులు భద్రపరిచిన బీరువా నుంచి ఈయన కేసు ఫైల్ ఉన్న బ్యాగ్ ఒక్కటే కొట్టేయించారు. దానికి నాటి నెల్లూరు ఎస్పీ విజయరావు గారు దాన్ని మసిపూసి మారేడుకాయ చేయడానికి చాలా తిప్పలు పడ్డాడు. వాళ్ళెవరో దొంగతనానికి వచ్చారు, వాళ్ళని కుక్కలు ధరితే వాళ్ళు పారిపోతూ కోర్టు రికార్డు రూమ్లో జొరబడ్డారు. కోర్టు రికార్డు రూమ్లో ఈ రికార్డు భద్రపరిచిన బీరువా ఒక్కటే తలుపులు తెరిచింది. ఈ బ్యాగ్లో ఏదైనా డబ్బు ఉండి ఉంటుందేమో అని చెప్పనే ఉద్దేశంతో ఆ దొంగలు ఆ ఫైల్ మాత్రం ఎత్తుకుపోయారు. ఇది మంత్రి గారి ప్రమేయంతో జరిగిన ఇన్సిడెంట్ కాదు అని చెప్పని ఒక కవరప్ స్టోరీ ఇచ్చారు. అంటే ఫోర్జరీ చేయి, ఆ ఫోర్జరీ కేసు తాలూకు ఫైళ్ళు కొట్టేయించు, నీకు అధికారం ఉంది కదా అని చెప్పని రైతాంగాన్ని అవమానించు, అలాగే నీ అల్లుడికి ప్రభుత్వ వనరుల్ని అడ్డగోలుగా కట్టబెట్టు. ఆయన ప్రెస్ మీట్లు వింటే ఆహా నిజం కదా, ఇంతటి ఉదాత్తమైన స్వభావం ఉన్న నాయకుడు మళ్ళీ సమాజంలో మనకు దొరుకుతాడా అన్న విధంగా నేను ఆణిముత్యాన్ని స్వాతిముత్యాన్ని చెప్పని కబుర్లు చెప్తూ ఉంటాడు. కానీ ఈ ఆణిముత్యం స్వాతిముత్యం అనేది ఒక నటన. ఆ నటన వెనక వీళ్ళ అసలు సిసల స్వరూపం ఇది అని చెప్పని ఇవాళ వాళ్ళ అల్లుడికి జరిగిన ఆయాచిత ప్రయోజన నేపథ్యంలో, ఎందుకంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఈయన ప్రత్యర్థులు వీళ్ళ అల్లుడికి కట్టబెట్టిన భూముల గురించి ప్రభుత్వ పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురావడంతో చంద్రబాబు నాయుడు గారు విజిలెన్స్ విచారణ జరిపి నిర్ధారణ చేశారు. ఈ విధమైన అకృత్యాలకి, అధికార దుర్వినియోగానికి Kakani Govardhan Reddy పాల్పడ్డాడు, తన అధికారాన్ని పణంగా పెట్టి తన అల్లుడికి ఆయాచిత ప్రయోజనం చేకూర్చుకున్నాడు అని చెప్పని.
భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన పాలకులు పక్షపాత ధోరణితో తమకి ప్రజలిచ్చిన అధికారాన్ని తమ కుటుంబ సభ్యుల ఆస్తుల పెంపకానికి వినియోగించారు అని చెప్పని ఇవాళ స్పష్టంగా నిర్ధారణ అయింది. నేను బ్లేటెంట్గానే విమర్శిస్తున్నా, ఇటువంటి క్యారెక్టర్లెస్ ఫెలోస్ ప్రజా జీవితంలో ప్రజానాయకులుగా కొనసాగటానికి ఏ స్టేజ్లో కూడా ప్రజలు అవకాశం కల్పించకూడదు. వాళ్ళు రాజ్యాంగం మీద చేసిన ప్రమాణ స్వీకారాన్ని ధిక్కరించి ఈ విధమైన అరాచకాలకి, ఆక్రమణకి పాల్పడ్డప్పుడు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డప్పుడు వాళ్ళ ఆస్తులను జప్తు చేయడమే కాదు, ఈ విధమైన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డందుకు స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. న్యాయస్థానాల దగ్గర వాళ్ళ తప్పుని నిర్ధారణ చేయించాలి. ప్రజా జీవితంలో మరొక్కసారి పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించాలి.
అధికార దుర్వినియోగానికి పాల్పడిన ఎవరిపైన అయినా సరే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.